ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మజీద్ ఈద్గా కబ్రిస్తాం మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు అసోసియేషన్ మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేక ఇంటర్వ్యూ. ఎన్నో అందాలు. అద్భుతాలతో సుందర స్వరూపంతో కళకళలాడే ఈ ప్రపంచం నిజానికి పరీక్షాస్థలం, మానవ సమాజ సాఫల్యం కోసం పనిచేసే వారికి, గళమెత్తే వారికి ఇక్కడ అడుగడుగునా పరీక్షలు ఎదురైనా, ఎన్ని కష్టాల పర్వతాలు విరుచు కుపడినా, అదరక, బెదరక చెక్కుచెదరని మనో నిబ్బరంతో ఇసుమంతైనా సడలని ఆత్మ విశ్వాసంతో మొక్కవోని యిర్యాలతో ఏటికి ఎదురీదుతూ ముందుకు సాగిన వారే విజయకేతనాన్ని ఎగు రవేయగలరని చరిత్ర పలుకుతుంది. ఇతిహాసంలో మానవ సాక్ష్యం కనీవినీ ఎరుగని ఇలాంటి ఓ పరీక్ష సంఘటన దాదాపు ఐదువేల ఏండ్ల క్రితం సంభవించింది. మానవ చరిత్రలో ఎవరు ఎదుర్కొనటువంటి పరీక్షను హాజ్రత్ ఇబ్రహీం అలైహివసలాం ఎదుర్కొన్నారు. కన్నతండ్రి ఆయన్ని ఇంట్లోంచి గెంటేశాడు. ఊరివాళ్లు తరిమేశారు. చివరికి పాలకులు కూడా అగ్నిపరీక్ష పెట్టి దేశ బహిష్కరణ చేశారు. ఇంతకూ ఇబ్రహీం చేసిన నేరమేమిటి? తాతముత్తాతల కాలం నుంచి వస్తున్న దురాచారాలను ఎదిరించాడు. అన్యాయాలను ప్రశ్నించాడు. అక్రమాలకు ఎదురుతిరిగాడు. బహు దైవారాధన, విగ్రహారాధన పాపమని చాటాడు. బలహీనవర్గాల గుండె గొంతుకగా మారాడు. అంటరానితనం సామాజిక నేరమన్నాడు. పుట్టుకతో ఎవరూ ఉన్నతులు, నీచులు కారని మానవులంతా సమానమేనని ప్రకటించాడు. పాలకుల అణిచివేత, పక్షపాతం, అధికార దర్పాన్ని నిర్భయంగా ప్రశ్నించాడు. కుల మతాలు, ప్రాంతీయ అసమానతలు, భాషా భేదాలు, లింగభేదాలు, రంగు రూపు లాంటి సమస్త వ్యత్యాసాలకు అతీతంగా మానవులందరికీ సమాన న్యాయం కావాలని నినదించాడు. వీటన్నింటికి ఇబ్రహీం కన్నతండ్రి అజర్ సహించలేకపోయాడు. సమాజం హర్షించలేకపోయింది. పాలకులు జీర్ణించుకోలేకపోయారు. ఎంతమంది ఎన్ని కష్టాలు పెట్టినా అల్లాపై భారంవేసి స్థిరచిత్తంతో ముందుకు సాగారు. ఈ కష్టాల కడగండ్లన్ని ఇబ్రహీం వజ్ర సంకల్పం ముందు వెలవెలబోయాయి. ఏ పరీక్ష అయినా ఆయనను సన్మార్గం నుంచి ఇసుమంతైనా కదిలించలేక పోయింది. మానవత్వాన్ని, దేవుని ఏకత్వాన్ని ప్రచారం చేస్తూ దేశదిమ్మరిగా కాలం గడుపుతూ సంకల్పించిన కార్యాన్ని హజ్రత్ ఇబ్రహీం సాధించారు.
దైవ పరీక్షల్లో నెగ్గిన ప్రియ ప్రవక్తలు తర్వాత ఇబ్రహీంకు మరో పరీక్ష ఎదురైంది. ఈసారి మానవుల నుంచి, పాలకుల నుంచి కాదు. మానవుల యావత్తు ప్రకృతి సృష్టికర్త, పాలకులకె పాలకుడైన సర్వాధికారి విశ్వ ప్రభువు అల్లాహ్ నుంచి. తొలి పరీక్షలో భార్య, కొడుకు ఇస్మాయిల్ అలైసలాంను ఎలాంటి జన సంచారం లేని, నిర్జన ఎడారిలో వదిలేసి రమ్మని ఆదేశించాడు. అల్లాహ్ దైవాదేశ పాలనలో ప్రభువు ఆదేశాన్ని శిరసావహించి అలాంటి ఎడారి ప్రదేశంలో వదిలేసి వెళ్లారు. ఇబ్రహీం కనీసం గొంతు తడుపుకుందామంటే చుక్కనీరు దొరకని స్థితిలో, వారి సహన స్థైర్యాలకు దైవంపై అచంచల విశ్వాసానికి ప్రశస్సుడైన దైవం వారి ఆకలి దప్పులను సమానంగా తీర్చగల ఒక చెలిమెను ప్రత్యక్షపర్చాడు. నేడు యావత్తు ప్రపంచ ముస్లింలు తీర్థ జలంగా సేవిస్తున్న ఊటబావి నీటి పేరే 'జమ్ జమ్'. మానవజాతి ఇతిహాసం కనివిని ఎరుగని పరీక్ష విశ్వాస పరాకాష్ఠకు అనుపమాన సంకేతం. ఈసారి కన్న కొడుకు దైవమార్గంలో త్యాగం చెయ్యామని అల్లాహ్ హజ్రత్ ఇబ్రహీంను ఆదేశిస్తాడు. ఈ దైవాజ్ఞకు హజ్రత్ ఇబ్రహీం సంతోషంగా తలదాల్చాడు. క్షణమాత్రం కూడా ఆలస్యం చేయకుండా తనకు తొంభై ఏళ్ల వయసులో కలిగిన ప్రియ కొడుకు ఇస్మాయిల్ మెడపై కత్తి పెట్టేశారు. ఇబ్రహీం దీంతో సమస్త కారుణ్యకడలి పొంగిపోయింది. తన ప్రియదాసుడు హజ్రత్ ఇబ్రహీం పట్ల ప్రసన్నత పతాకస్థాయిలో ప్రచురించింది. అప్పుడు విశ్వకారుణ్య మూర్తి అల్లాహ్ ఇలా అన్నారు. నువ్వు స్వప్నంలో లీలామాత్రంగా చూసిన నా సూచనను నిజం చేసి చూపించావు. నీవు, నీ తనయుడు నా ఆజ్ఞపాలన కోసం మానసికంగా సిద్ధమైన క్షణంలోనే నేను మీతో ప్రసన్నుడయ్యాను. నా ఈ పరీక్షలో మీరిద్దరూ ఘనమైన ఉత్తీర్ణులయ్యారు. భౌతికకాయంగా మిగిలిపోయిన బలి తతంగంతో నాకేమాత్రం నిమిత్తం లేదు. ఇప్పుడు మీ విశ్వాసం పరిపూర్ణతను సంతరించుకొని, నా ప్రతి ఆదేశ పాలనలో అది నిరూపితమైంది. ఈ శుభ సందర్భంగా మీ త్యాగనిరతికి చిహ్నంగా, గుర్తింపుగా స్వర్గం జన్నత్ నుంచి పొట్టేలును పంపిస్తున్నాను అని పలికింది. అప్పుడు ఇస్మాయిల్ స్థానంలో స్వర్ణ పొట్టేలు జిబాహ్ ఖుర్బానీ చేశారు ఇబ్రహీం అలైసలాం. ఈతండ్రి కొడుకులైన ఇబ్రహీం, ఇస్మాయిల్ అలైసలాంల దైవ త్యాగస్మరణే, త్యాగనిరతికి ప్రతీకగానే ప్రపంచవ్యాప్తంగా జిల్హజ్ మాసంలో పదో తేదీన యావత్తు ముస్లింలు ఈదుల్ అజ్ఞ బక్రీద్ పండుగను జరుపుకుంటారు. ఆ రోజే పవిత్ర మక్కా నగరంలో హజ్ ఆరాధన జరుగుతుంది. ప్రపంచ ముస్లింలు మక్కాలోని కాబా గృహం చుట్టూ తవాఫ్, ప్రదిక్షణలు చేస్తూ అల్లాహ్ ప్రార్థనలు చేస్తూ వేడుకుంటూ, మంచి జీవన ఫలాలను అందించి, సన్మార్గంలో నడిపించాలని వేడుకుంటాడు.